భద్రాద్రి కొత్తగూడెం బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు రేగా కాంతారావు ఆత్మీయత సమీక్ష సమావేశాన్ని చర్ల మండల సత్యనారాయణపురం గ్రామంలో పార్టీ ముఖ్య నాయకులతో ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా రేగా కాంతారావు మాట్లాడుతూ భద్రాచలం నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్క కార్యకర్త తమ వంతుగా కృషి చేయాలని, సోషల్ మీడియా ద్వారా పార్టీకి అనుగుణంగా పనిచేయాలని, ఏ ఒక్క కార్యకర్తకి ఇబ్బంది వచ్చినా బీఆర్ఎస్ పార్టీ తోడుగా ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షులు సోయం రాజారావు, కార్యదర్శి పోలిన లంకరాజు, సీనియర్ నాయకులు ఎండి అజీజ్, బ్రహ్మానందరెడ్డి, కమ్మరాము, ఐనవోలు పవన్, శ్రీరామరాజు, శ్రీనివాసరాజు, యూత్ అధ్యక్షులు కాకి అనిల్, రాజాబాబు, రవి, కన్నారావు, మురళి, ఫణి, కృష్ణ, నాగరాజు, మురళి, రాంబాబు, బుల్లేబాయి, కిషోర్, సంతోష్, సతీష్, రామకృష్ణ, గణేష్, సాయి తదితరులు పాల్గొన్నారు.
జనవరికి మీటింగ్ మీటింగ్ అనుకుంటారు. అయిపోయిందా? చెప్పండి మీరు ఒకరు చెప్పిన తర్వాత అందరు ప్రశాంతంగా హడావుడి ఏం లేదు కదా మనకి. నాకు ఇంకా ఈ మధ్యలో ప్రోగ్రామ్స్ ముందు చెప్పలే, ముందు చెప్పుంటే దాని దగ్గర చెప్పండి బ్రదర్, ఇంకా ఇబ్బందులు ఉంటే చెప్పండి. మాట్లాడండి పవన్, మామూలు మాట్లాడే మీటింగ్ కాదు కదా, మీటింగ్లు ఏం కావు కదా. మన పరిస్థితి ఏంది, మనం ఏంది, మన పార్టీ ఏంది, కథ ఏంది, మనం డిసెంబరు జనవరి పది పదిహేను రోజులు ఉన్నా కానీ మనకి అక్టోబర్లో పదిహేను రోజులు ఉంటాయి. దసరాతో పదిహేను రోజులు అయిపోద్ది, సగం నెల అయిపోద్ది. అక్టోబర్ నెల మనకి అసలు కౌంట్లేసే ఒకటి ఒక మూడు నెలలు ఉంటుంది మంచిగా మనకి. మూడు నెలల్లో మొత్తం జిల్లా అంతా తిరగాలని అందరూ మాజీ ఎమ్మెల్యేలు అందరూ కూడా వస్తారు, అంతా అందరం కలిసి మొత్తం జిల్లా అంతా తిరుగుదామని చెప్పిన. అప్పుడు ఆ సందర్భంగా మనం సమావేశం పెట్టుకున్నాం.
డెబ్బై ఐదు పర్సెంట్ అనుకున్నాము. అది దాన్ని ఎలాగా మనం దాన్ని డెవలప్ చేయాలని ఆలోచించాలి. అంతే తప్ప ఆడి మీద ఈడి, ఈడి మీద ఆడు, ఆడి మీద ఈడు అనుకోవటం వల్ల పార్టీ పోతుంది.
కార్యకర్తలు వీక్ లేదు, క్యాడరే వీక్ ఉంది.
కేడరు కార్యకర్తలు కూడా.
మదర్స్ దగ్గర అయితే బ్రహ్మాండంగా, గ్రామాల్లో అయితే పార్టీ బలంగా ఉంది. ఓటర్స్ దగ్గర ఈ మన కార్యకర్తలే అటో ముఖోలు అటో ముఖోలు ఈ ఆ మాట.
కలపడం జరిగింది మన.
కాంతారావు గారు ఇంతకుముందు జరిగిన పరిస్థితుల వల్ల కూడా మేము కొంచెం ఆలోచిస్తే పరిస్థితి వచ్చింది. లేకపోతే పోయేది.